లోక్సభ ఎన్నికలు రాబోతున్న సందర్భంగా మే 3వ తారీఖు నుంచి పోస్టల్ బ్యాలెట్ ఓటింగ్ అనేది నిర్వహించనున్నారు. పోస్టల్ బ్యాలెట్ అంటే ఓటింగ్ అంటే తమ ఓటుని పోస్ట్ ద్వారా వినియోగించుకోవాల్సిన వాళ్ళు, ముఖ్యంగా కొంతమంది గవర్నమెంట్ ఎంప్లాయీలు ఏదైతే ఎలక్షన్ పోలింగ్ డేట్ రోజు నియామకాలు విధులు నిర్వహిస్తారో వాళ్ళందరూ, ఎన్ఆర్ఐలు, ఉపాధ్యాయులు, పోలీసులు, ఇటువంటి వాళ్ళు అన్నమాట. వీళ్ళందరికీ పోస్టల్ బ్యాలెట్ వినియోగించుకునే అవకాశం ఉంటుంది. ఈ పోస్టల్ బ్యాలెట్ అనేది మే 3వ తారీఖు నుంచి మొదలవుతుంది. ఇందులో వయోవృద్ధులకు, దివ్యాంగులకు, ఎన్నికల సిబ్బందికి మరియు దీనికి సంబంధించిన 6 రోజుల పాటు ఈ కార్యక్రమం మొదలవుతుంది. ఈ 6 రోజులలో సాధ్యమైనంత వరకు వృద్ధులు, వికలాంగులు, దివ్యాంగులు ఇటువంటి వాళ్ళు సాధ్యమైనంత వరకు మీ ఓటు హక్కును వినియోగించుకోండి. ఒక ఓటు అనేది భారతదేశ చరిత్రను మారుస్తుంది, భారతదేశ అభివృద్ధికి అడుగు వేస్తుందనే విషయాన్ని అందరూ గమనించాలి. ఓటు హక్కును వినియోగించుకోవాలి ఖచ్చితంగా. ఎన్నికల సమయంలో సరైన నాయకుని ఎన్నుకుంటేనే 5 సంవత్సరాల దేశ ప్రగతి ఆధారపడి ఉంటుంది. తెలంగాణ రాష్ట్రంలో సరైన నాయకుని ఎన్నుకోకపోవడం వలన ఈరోజు రాష్ట్ర అభివృద్ధి, రాష్ట్రంలో కరువు రావడం జరిగింది. ఎన్నికలు పోటీ విషయంలో పంతాలకు పోయి లేనిపోని చెత్తకు అవకాశం ఇచ్చే బదులు నిజమైన రాజకీయ నాయకుడిని, రాష్ట్ర ప్రగతి, రాష్ట్ర అభివృద్ధి, దేశ అభివృద్ధి, దేశ ప్రగతిని కోరుకునేటువంటి నాయకులను ఎన్నుకోవాల్సిందిగా కోరడం జరుగుతుంది. 85 సంవత్సరాలు దాటినటువంటి వయోవృద్ధులందరూ ఈ పోస్టల్ బ్యాలెట్ను వినియోగించుకోవచ్చు. ఈ పోస్టల్ బ్యాలెట్ అనేది మే 3వ తారీఖు నుంచి వరుసగా 6 రోజుల వరకు జరుగుతుంది. ఈ 6 రోజులలో మీ ఓటును తప్పకుండా వినియోగించుకొని సరైన నాయకుణ్ణి ఎన్నుకోండి. సమాజానికి చేయూతనివ్వండి. సమాజం పట్ల అవగాహన పెంచుకోండి. సరైన నాయకుడిని ఎన్నుకున్నప్పుడే సమగ్ర అభివృద్ధి జరుగుతుందనే విషయం మీకు గుర్తు చేస్తున్నా. సమగ్ర అభివృద్ధి జరిగినప్పుడే మౌలిక వసతులు, ఇతరత్ర అన్ని విషయాలలో ప్రజలకు రావాల్సిన, ప్రజలకు చెందవలసిన ప్రతి విషయం ప్రజల వద్దకే చేరుకుంటుంది, ప్రజలకు మేలు జరుగుతుంది.
ఈ లోక్సభ ఎన్నికలకు సుమారుగా 13 లక్షల పోస్టల్ బ్యాలెట్ పత్రాలు ముద్రించాలని చెప్పి గవర్నమెంట్ అధికారులు నిర్ణయించడం జరిగింది. 85 సంవత్సరాలు దాటిన వాళ్ళు భారతదేశంలో 4.5 లక్షల మంది ఉన్నట్లు అంచనా వేయడం జరిగింది. దివ్యాంగులు అనగా సుమారుగా వాళ్ళు 5 లక్షల మంది నమోదైనట్లు అర్థమైంది. ఈ 4.5 లక్షల మంది, ఈ 5 లక్షల మంది కూడా మీ పోస్టల్ బ్యాలెట్ను తప్పకుండా వినియోగించుకోవాలని మనస్పూర్వకంగా కోరుకోవడం జరుగుతుంది. ఎన్నికల విధుల్లో పాల్గొనే వాళ్ళ సంఖ్య సుమారుగా 2.60 లక్షల మంది ఉద్యోగస్తులు భాగస్వాములు అయ్యే అవకాశం ఉంది భారతదేశ వ్యాప్తంగా. మన రాష్ట్రానికి వచ్చినట్టయితే తెలంగాణ రాష్ట్రంలో సుమారుగా 15,000 మంది ఈ ఎన్నికల సిబ్బందిగా ఉండే అవకాశం ఉంది. ఈ 15,000 మంది కూడా మీ మీ స్థానిక ప్రాంతాలలో మీ పోస్టల్ బ్యాలెట్ వినియోగించుకొని మీ స్థానికంగా గెలుపొందించే వ్యక్తిని, సరైన వ్యక్తిని ఎన్నుకోవాలి. సరైన వ్యక్తిని ఎన్నుకున్నప్పుడే రాష్ట్ర అభివృద్ధి జరుగుతుంది, రాష్ట్రంలో మౌలిక వసతులు ఏర్పాటైతాయి అనే విషయాన్ని నేను మీకు గుర్తు చేస్తున్నా.